హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఇప్పటికే నేను నీకు 3 సార్లు చెప్పడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా నువ్వు వినకపోతే ఇది నిజంగా కూడా నీ కర్మే అని చెప్పి నేను చెప్తాను. ఇది వింటే చాలమ్మా, వినడం మాత్రమే కాదు ఆచరణలో పెడితే చాలు, నీ యొక్క దశ తిరిగి నువ్వు కోరుకున్న సొమ్ము అనేది నీ సొంతం అవుతుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకి ఈరోజు అందించాలని అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ప్రేమ, అభిమానం ఇవన్నీ ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదే విధానంగా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని రాయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బిడ్డ, ఇప్పటికే నేను నీకు 3 సార్లు చెప్పడం జరిగింది. అది ఏ విషయమా అని చెప్పి నీవిప్పుడు అర్థం కాని సందిగ్ధంలో ఉన్నావు. బాబా మీరు ఏం చెప్పారు, నేను ఏమి చేయలేదు, ఎందుకు బాబా ఇంత కోపంగా మాట్లాడుతున్నారు అని చెప్పి మీరు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, అయితే జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు నేను చెప్పిన సందేశాలలో నీవు ఒక 50% వరకు మాత్రమే పాటిస్తున్నావు. ఆ 50%ని వదిలేశావు. మిగిలిన ఆ 50%లో నీకు కావలసినది ఒక పాయింట్ అనేది ఉంది. ఈ ఒక్కటి నీ జీవితానికి చాలా ముఖ్యమైనది. ఈ మార్పుని కనుక నీ జీవితంలో నువ్వు సరిచేసుకోగలిగితే ఇక నీకంటే అదృష్టవంతులు మరెవ్వరు కూడా ఉండరమ్మా. నువ్వు కోరుకున్నది ఏదైనా కానీ అది నీ పాదాల దగ్గరకు వచ్చి చేరుకునే మార్పే ఈ మార్పు. అదేంటో నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే ఈ చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి బాబా గారు మనకి ఏదో ఒక కథనైతే వినిపించాలనుకుంటున్నారండి. మరి ఈ కథను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో ఒక టీచర్ ఉంటుంది. ఆ టీచరు పిల్లలకి ఏదైనా మంచి మాటలు చెప్పేటప్పుడు వాళ్ళకి కేవలం నోటి ద్వారా చెప్తేనే వాళ్ళు మారరు. వారికి ఏదైనా కానీ ప్రాక్టికల్గా వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి ఆవిడ అనేక రకాల ప్రయోగాలు అనేటివి చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఒకరోజు ఆ పిల్లలందరికీ కూడా ఏం చెప్తుందంటే, మీరందరూ కూడా ఎవరో ఒకరిని రోజు కోపడుతూ ఉంటారు. ఎవరి మీద ఒకరి మీద మీకు ఆవేశం అనేది వస్తూ ఉంటుంది. వారిని కొడితే బాగుంటుంది, వారు నన్ను బాధ పెట్టారు అని చెప్పి ఎవరి గురించి అయినా సరే రోజులో ఒక్కసారైనా సరే అని అనుకుంటారు కదా. అలా అనుకుంటప్పుడు మీకు వారి మీద కోపంతో ఏం చేయాలో అర్థం కాక వారిని తిట్టేస్తూ ఉంటారు, కొట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను మీకు ఒక పీరియడ్ టైం అనేది ఇస్తాను. అంటే పలానా తారీఖు నుంచి పలానా తారీఖు లోపు మీకు ఎవరి మీదనైతే కోపం వస్తుందో వారి యొక్క పేరును మీరు ఒక టమాటా తీసుకొని ఆ టమాటా మీద రాసుకోండి. అలా రాసిన ఆ టమాటాను భద్రంగా మీరు బ్యాగులో వేసుకొని రండి. ఇలా ఏ రోజుకు ఆ రోజు ఎంతమంది మీద కోపం వస్తే అన్ని టమాటాల మీద మీరు ఆ టమాటాలు మీరు కొంచెం గట్టిగా ఉన్నది తీసుకోండి అని చెప్తుందనమాట. పిల్లలందరూ కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు. నేను చేస్తాను, నేను చేస్తాను, నాకు ఎవరి మీద కోపం వస్తుంది అని చెప్పి అలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అందులో ఒక కుర్రోడు ఉన్నాడు, రమేష్ అనే ఒక కుర్రోడు. ఇంకా వాడికి ఇంకాస్త ఎక్కువ ఉత్సాహం. పిల్లలందరికీ కూడా ఒకే రకంగా ఉండరు కదా, కొంతమంది యాక్టివ్గా ఉంటారు, కొంతమంది హైపర్ యాక్టివ్గా ఉంటారు. అలా హైపర్ యాక్టివ్గా ఉండే కుర్రవాడు రమేష్ అనే కుర్రవాడు. ఆ రమేష్ అనే కుర్రవాడు, నేను చేస్తా మేడం, తప్పకుండా నేను చేస్తాను, నేను చాలా ఇష్టము అని చెప్పేసి ఇటువంటి అంటే, రేపటి నుంచి నీకు ఎవరి మీదనైతే కోపం వస్తుందో వారి పేరు నీ ఒక టమాటా తీసుకొని ఆ టమాటా మీద రాయండి అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు ఇక సరేనని చెప్పి ఆ రమేష్ అదే ఆలోచించుకుంటూ చాలా ఎగ్జైట్మెంట్గా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క కూర్చొని సీరియల్ అనేది చూస్తూ ఉంటారనమాట టీవీలో. ఒకసారి అడుగుతాడు రిమోట్ ఇవ్వమని చెప్పి. అడిగినప్పుడు వాళ్ళ అక్క అంటుంది, నేను ఇవ్వను పో అని చెప్పి అంటుంది. రెండవసారి అడుగుతాడు, మళ్ళీ ఇవ్వను అంటుంది. కాసేపు వెయిట్ చేసి మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ ఇవ్వను అంటుంది. ఇక వాళ్ళ అక్క మీద చాలా కోపం వస్తుంది. వాళ్ళ అక్కని అని కొట్టాలని చెప్పి అనుకుంటాడు, కానీ కొట్టకూడదు, మిస్ ఏం చెప్పారు, కొట్టొద్దు, జస్ట్ టమాటా మీద మాత్రమే పేరాయమని చెప్పారు అని చెప్పి అంటుంది. వెంటనే వంటగదిలోకి వెళ్ళి అమ్మ దగ్గర ఒక టమాటా తీసుకొని తన యొక్క అక్క పేరు ఆ టమాటా మీద రాసుకొని బ్యాగులో వేసుకుంటాడు. ఇక తర్వాత సాయంత్రానికి బయటకు వెళ్ళి ఆడుకుంటాడనమాట. అలా ఆడుకునేటప్పుడు ఒక స్నేహితుడు తన యొక్క బాల్ తీసుకొని నాదే అని చెప్పి వాదిస్తూ ఉంటాడు. ఇక తన మీద మళ్ళీ కోపం వస్తుంది. మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చేసి మరొక టమాటా తీసుకొని ఆ టమాటా మీద కోపం వచ్చిన స్నేహితుడి మీద పేరు రాస్తాడు. ఇక ఆ రోజు 2 టమాటాలు అయితే పడిపోయాయి అన్నమాట. ఇక ఆ రోజైతే 2 టమాటాలు పడిపోయాయి అన్నమాట. ఇక రెండవ రోజు తన యొక్క స్కూల్కి వస్తాడు. స్కూల్కి వచ్చిన తర్వాత పక్కనోడు పెన్సిల్ ఇవ్వలేదని చెప్పి కోప్పడతాడు. కొట్టేసేయాలంత కోపం వస్తుంది. కానీ టీచర్ చెప్పింది గుర్తుకొచ్చి టమాటా తీసుకొని ఆ టమాటా మీద పేరు రాస్తాడు. ఇక ఆ టీచర్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తనని లేపి ఎంతమంది మీద కోపం వచ్చింది, ఎన్ని టమాటాలు అయ్యాయి అని చెప్పి అడుగుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చుంటాడనమాట. ఇక అంతలోకి మిస్ వస్తుంది. మిస్ వచ్చేసరికి కొంచెం సేపు లెసన్ చెప్పడం ఇదంతా పూర్తయిపోయిన తర్వాత మిస్ టమాటాలు మిస్ అని చెప్పి గుర్తు చేస్తాడు ఆ మిస్కి. అయితే వద్దు రమేష్, ఇప్పుడు కాదు, నేను అడుగుతాను, కూర్చో అని చెప్పి అంటుంది. ఇక ఆ మిస్ మీద కోపం వస్తుంది. మళ్ళీ చెప్పిన ఆ మిస్ మీదే టమాటా మీద రాస్తే మళ్ళీ ఆమె చూస్తుంది అని భయంతో ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకొని ఈసారి టమాటాల మీద కూడా రాయడనమాట. ఇక తర్వాత మూడవ రోజు ఒకరి మీద కోపం వస్తుంది, నాలుగవ రోజు ఒకరి మీద ముగ్గురు మీద కోపం వస్తుంది, ఐదవ రోజు ఆరుగురు మీద కోపం వస్తుంది. ఇలా మొత్తం కూడా తన దగ్గర ఒక 15-16 టమాటాలు అనేవి వస్తాయి. రోజు స్కూల్కి వచ్చేటప్పుడు మొదటి రోజు రాసిన 2 టమాటాలు కుళ్ళి ఆ బ్యాగులో నుంచి కొంచెం కొంచెంగా రసం అనేది కారి అతడిని ఇబ్బంది పెడుతుంది. అంటే ఒక రకమైన స్మెల్ అనేది అతని దగ్గర వస్తుందన్నమాట. పక్కకి స్నేహితులు కూడా రారు. తన బెంచ్లో ఉన్న పక్క స్నేహితులు కూడా వేరొక బెంచ్కి వెళ్ళి కూర్చుంటారు. ఇక ఆ మిస్ టమాటాలు వెళ్ళమని అడుగుతుందేమో అడుగుతుందేమో అని చెప్పి ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలా వారం రోజులు గడిచేసరికి కొన్ని టమాటాలు అయితే చితికిపోయి కుళ్ళిపోయి ఇంకిదైపోయాయి అనమాట. అయినా కూడా వాటినే క్యారీ చేసుకుంటూ స్కూల్కి వస్తాడు. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. ఇక మిస్ అడిగే రోజు రానే వచ్చింది. ఒక్కొక్కరి దగ్గర ఎన్ని టమాటాలు ఉన్నాయి, నేను మీకు చెప్పిన పని చేశారా అని చెప్పి మిస్ అడుగుతుంది. ఇక ఒకరేమో ఒక టమాటా తీసుకొచ్చి పెడతారు, ఇంకోరేమో 2, ఇంకొకరు 4, ఇంకొకరు అట్లా తల యొక్క కోపాన్ని బట్టి ఆవేశాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకొచ్చి పెడతారనమాట. ఇక ఈ వీటి వంతు వచ్చింది రమేష్ వంతు. రమేష్ దగ్గర 20 టమాటాలు ఉంటాయి. అవి బ్యాగులో నుంచి తీసేయంగానే స్కూల్ అంతా క్లాస్ రూమ్ అంతా కూడా ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఇక తన బ్యాగును శుభ్రం చేసుకొని ఆ టమాటాలు తీసి ఆ బెంచ్ మీద అలా పెట్టేస్తాడనమాట. ఆ స్మెల్ చాలా ఘోరంగా ఉంటుంది. కానీ బ్యాగ్ అయితే కొంచెం తేలిక పడుతుంది. తన యొక్క బ్యాగును నీట్గా తుడిచేసుకొని చక్కగా కడుక్కొని మంచిగా ఎండ పెట్టుకొని ఆ బ్యాగులో బుక్స్ అయితే సర్దుకుంటాడు. తనకి ఇక ఫ్రీడమ్ అయితే దొరుకుతుందనమాట. అంటే ఈ 15 రోజుల నుంచి టమాటాలని మోసి ఆ స్మెల్, ఆ నీరు అదంతా కూడా తనని ఇబ్బంది పెట్టిందనమాట.
అయితే ఇక దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది అని చెప్పి ఆ రమేష్ని ఆ మిస్ అడుగుతుంది. మిస్, అర్థం అవడం సంగతి పక్కన పెట్టండి, కానీ ఈ టమాటాలు నా దగ్గర ఉన్నంతసేపు కూడా నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను, అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యాను. చాలా ఇబ్బంది అంటే చాలా స్మెల్ అనేది వచ్చింది. అందరు కూడా నా దగ్గరికి రావడానికి కూడా, ఆ స్మెల్కి రావడానికి కూడా భయపడిపోయారు అని చెప్పి ఆ రమేష్ ఆ టీచర్కి చెప్తాడనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నీ యొక్క మనస్సు అనేది నీకు గుప్పెడంతా మాత్రమే ఉంటుంది. నీ యొక్క గుప్పెడంత మనసులో ఆ బ్యాగులో టమాటాలు పట్టినట్లుగా నీ మనస్సులో ఎదుటి వారి మీద కోపం, ఆవేశం, పగ, లేదంటే ఎదుటి వారితో మాట్లాడడానికి మొహమాటం, లేదంటే సిగ్గు, బిడియం, ఆవేశం, ఇలా నీ యొక్క ఎమోషన్ ఏదైనా కానీ దానిని నీవు క్యారీ చేస్తూ నీ యొక్క చిన్న మనసులో, ఆ యొక్క చిన్న గుండెలో చాలా బరువునైతే పెంచేసుకుంటున్నావు. అవి రోజు రోజుకి కుళ్ళిపోయి నీ యొక్క శరీరాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నాయి. అంటే నీకు తలనొప్పి రావటం, నీ మెదడంతా కూడా బరువుగా మారిపోవడం, చెయ్యాలి అనుకున్న పనుల పట్ల నీకు శ్రద్ధ లేకపోవటం, ఎప్పుడు ఏ విశ్రాంతిని కోరుకుంటూ ఉండడం, ఏ పని చేయకుండా ఉండడం, నీ యొక్క మనసంతా కూడా గందరగోళంగా అనిపిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా నీ యొక్క చిన్న మనసులో లేనిపోని ఆలోచనల వలనే వస్తున్నాయమ్మా. ఆ యొక్క కుళ్ళిన ఆ టమాటాలన్నీ కూడా ఆ బాబు ఎలా క్యారీ చేయలేకపోయాడో నీ యొక్క చిన్న జీవితంలో కూడా ఈ యొక్క కోపాలు, ఆవేశాలు, పగళ్ళు, ప్రతీకారాలు కూడా నువ్వు క్యారీ చేయలేకపోయావు అని చెప్పి గుర్తుంచుకో. కనుక జాగ్రత్తగా వినుబిడ్డ, ఎప్పుడైనా కానీ మనస్సుని విశాలంగా ఉంచుకోవాలి. ఎవరి మీద కోపం వచ్చినా కూడా ఈ యొక్క చిన్న జీవితంలో అతని మీద నీకు ఒక్కసారి కోపం వచ్చింది అంటే అతడు ఏదో తప్పు చేయడం వల్ల నీకు కోపం వచ్చి ఉండవచ్చు. కానీ అతను నీ కోసం అంతకుముందు ఎన్ని మంచి పనులు చేసి ఉంటాడు, నీకోసం ఏదో ఒక సహాయం అనేది అయితే చేసి ఉంటాడు కదా. మరి ఇటువంటి చిన్న చిన్న కోపాల వలన వాటిని కూడా నువ్వు మర్చిపోయి అతని మీద ద్వేషాన్ని పెంచుకోవడం ఎంతవరకు సరైన పద్ధతో ఒక్కసారి ఆలోచించు. కనుక నీ చిన్న జీవితంలో, ఈ చిన్న గుండెలో ఎప్పుడైనా కానీ చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఈ జీవితాన్ని అనుభవించాలి. అంతేకాని లేనిపోని పెట్టుకొని నీ జీవితాన్ని పాడు చేసుకోకూడదు. బిడ్డ, నీవు కోరుకున్నట్టుగా ఎంత ధనాన్ని సంపాదించాలి అన్నా కూడా మొదటగా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నీకు తెలుసో తెలియదో, నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. నువ్వు ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఖర్చు పెడితే మళ్ళీ ప్రాణం అనేది తిరిగి వస్తుంది? ఒక్కసారి ఆలోచించు. కనుక ఈ ఉన్న చిన్న జీవితాన్ని లేనిపోని కోపాలతో, ఆవేశాలతో, లేనిపోని చికాకులతో మనసుని ఇబ్బంది పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయి. కుదిరితే ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట అయినా కానీ ధ్యానంలో కూర్చోవడానికి ప్రయత్నం చేయి. అంతా సర్దుకుంటుంది, అంతా కూడా మంచి జరుగుతుంది. కనుక ఏ ఆలోచనలు కూడా మనసులో పెట్టుకోకుండా ఈ క్షణమైన ఆనందంగా ఉండానా లేనా అని మాత్రమే ఆలోచించు. ఈ విషయం గురించి నేను ఇదివరకే నీకు 3 సార్లు చెప్పాను. కానీ మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ నిన్ను నువ్వు హింసించుకుంటూనే ఉన్నావు. నా బిడ్డ ఇలా ఉండాలి ఏ తండ్రికి కూడా నచ్చదు కదా తల్లి. ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఇంకా నువ్వు కోరుకునే ధనం అనేది ఏ రూపంలోనైనా సరే అందాలి అనుకుంటున్నావో అది నీకు జరిగే అదృష్టం అనేది రాబోతుంది. కనుక దాని గురించి నీవు ఎక్కువగా ఆలోచించుకో. నీవు అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరగాలి అంటే గనక నేను చెప్పే మాటలు నువ్వు జాగ్రత్తగా పాటించి చూడు. నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు అనేటివి జరుగుతాయి అని చెప్పి నువ్వు నన్ను నమ్మి ఈ విషయాన్ని గుర్తుంచుకో. నువ్వు ఎక్కడి నుంచి ధనం రావాలి అనుకుంటున్నావో, ఎక్కడి నుంచి రాక నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావో అంతా కూడా నాకు తెలుసు తల్లి. కనుక అది నీకు అందే ఏర్పాట్లు చేస్తున్నాను. అవి నీకు తప్పకుండా అందుతాయి. అవి అందినాక నువ్వు ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. నా మీద నమ్మకంతో ఆనందంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నించే, అంతా కూడా శుభం జరుగుతుంది. నా ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి బాబా గారు అయితే మనకైతే చెప్తూ ఉన్నారండి. కాబట్టి నా మీద నమ్మకంతో ఆనందంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చెయ్యి, అంతా కూడా నీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి నువ్వు జాగ్రత్తగా పాటించి చూడు. నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులవే జరుగుతాయి అని చెప్పేసి బాబా గారు అయితే మనకు చెప్తున్నారండి. నమ్మి ఈ విషయాన్ని గుర్తుంచుకున్నావంటే ఇంకెక్కడి నుంచి ధనం రావాలనుకుంటున్నావో, ఎక్కడి నుంచి రాక నువ్వు ఇబ్బంది పడుతున్నావో అంతా కూడా మంచి జరుగుతుంది తల్లి అని చెప్పి, అంత అది నీకు అందే ఏర్పాటు చేస్తున్నాను అని చెప్పి, అది నీకు తప్పకుండా అందుతాయి అని చెప్పి, అవి అందినాక నువ్వు ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. నా మీద నమ్మకంతో ఆనందంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేయని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారండి. నా ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుందని చెప్పి బాబాగారు ఈరోజు మనకి మంచి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశం అయితే ప్రతి ఒక్కరికి నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అందరూ బాగుండాలి, అందరిలోకి మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.